వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతమ్మ ఒంటరి పోరాటాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను మాకు ఒక ఇన్స్పిరేషన్ అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో నిబద్ధతో బతికేటువంటి జీవన ప్రమాణాలు అంతరించిపోతున్నటువంటి పరిస్థితుల్లో మానవ సంబంధాలు మృగాల కంటే హీనంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి బాబా అని చంపే దాంట్లో ఆయన మానవ సంబంధాలను మృగాల కంటే హీనంగా చూస్తే చనిపోయినటువంటి తండ్రిని నిజమైనటువంటి ముద్దాయిలు ఎవరని తేల్చే విధానంలో ఆమె పోరాడుతున్నటువంటి తీరు దాదాపు లెజిస్లేటర్స్ అందరికీ ఎమ్మెల్యేస్ అందరికీ కూడా లెటర్ రాసిందా గతంలో మీకు కూడా చూపించిన మళ్ళీ రెండోసారి కూడా మీకు చూపించిన తర్వాత మీ ప్రెస్ మీట్ తర్వాత కూడా రెండోసారి చూపించిన నిన్నటి రోజున ఆమె కోర్టులో ఆర్డర్ ప్రొనౌన్స్ అయ్యేంత వరకు మళ్ళీ ముప్పై రోజుల్లో లోతైనటువంటి దర్యాప్తు చేయాలని ఉత్తర్వులు వెలువడేంత వరకు కూడా తన బాధ్యతగా ఒక కుమార్తెగా అక్కడే ఉండి సమాజంలో ఇంకా కూడా నిజం కోసం సత్యం కోసం మానవత విలువల్ని కాపాడేటువంటి క్రమంలో అపరాధులు తప్పించుకోకుండా అప్పుడే నిజం గెలుస్తుంది కూతురిగా బాధ్యత నిర్వర్తించబడుతుంది అనే ఆలోచనతో ఆమె చేస్తున్నటువంటి పోరాటం నిజంగా మా అందరికీ కూడా స్ఫూర్తిదాయి ఈ సందర్భంగా మేము చేసేది ఒకటే చెప్పగలిగేది ఒకటే మావంతు బాధ్యతగా ఎందుకంటే కామన్ మ్యాన్ చేస్తే దాన్ని గుర్తింపు రాలేదు ఒక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గ శాసనసభ్యుడిగానే కాకుండా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాన్ని నడిపిస్తున్నటువంటి నాయకునిగా కూడా వచ్చే రోజుల్లో కరీర్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆమె పూర్తి స్థాయిలో సంఘీభావం తింటాం కార్యాచరణ రూపొందించుకుంటున్నాం ఎందుకంటే ఆమె ఒంటరి కాదు మేమంతా ఆమె ఉన్నాం వెంటున్నాం సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఒక నిజమైనటువంటి స్ఫూర్తితో పోరాడుతున్నటువంటి ఆమె పోరాటం వ్యర్థం కాకూడదు భావితరాలకు కూడా ఆదర్శంగా ఉండాల అన్యాయం జరిగితే ధిక్కరించి నిలబడల్లా అప్పుడే న్యాయం జరుగుతుంది ఇటువంటి ఆలోచనలకి ప్రతిరూపంగా నిలుస్తూ ఉన్నారు అందుకే చెప్తున్న ఆమె మాకు ఆ కార్యాచరణ కూడా వచ్చే రోజుల్లో